తిరుమలకు జగన్. ఇప్పుడు ఇదే ఏపీ హాట్ టాపిక్. లడ్డు ప్రసాదం అపవిత్రం అయిందన్న వార్తలతో ఇప్పటికే అంతా అలజడి నెలకొంది. దానికి తోడు తిరుమలకు వెళ్లి స్వామిని దర్శించుకునేందుకు మాజీ సీఎం జగన్ రెడీ అవడంతో తిరుపతి తిరుమలలో ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న టెన్షన్ నెలకొంది. జగన్ పాలనలోనే లడ్డూ ప్రసాదం అపవిత్రమైందని అధికార పక్షాలు, హిందూ సంఘాలు ఆరోపిస్తూ నిరసనలు చేస్తున్న వేళ జగన్ ఏడుకొండల వెంకన్న దర్శనానికి వస్తే డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. దీంతో జగన్ శుక్రవారం సాయంత్రం అలిపిరి చేరుకుని కాలినడకన కొండపైకి వెళ్లి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. మరి జగన్ డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అన్న ఉత్కంఠ నెలకొంది. మరోవైపు జగన్ డిక్లరేషన్ ఇవ్వాలంటూ బీజేపీ, హిందూ సంఘాలు డిమాండ్ చేస్తూ జగన్ వచ్చే సమయంలో తిరుమల చేరుకునేలా ప్లాన్ చేస్తున్నారు. ఇంకొంతమంది అసలు జగన్ తిరుమలకు రావొద్దంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోలీసులు ఆంక్షలు విధించారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్లు ఎస్పీ సుబ్బరాయుడు తాజాగా ప్రకటించారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అక్టోబర్ 24వ తేదీ వరకు ఈ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ తిరుపతి జిల్లా వ్యాప్తంగా అమల్లో ఉంటుందని ఎస్పీ వెల్లడించారు. ఈ ఆంక్షల నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎలాంటి ర్యాలీలు, సభలు, సమావేశాలు, ఊరేగింపులు నిర్వహించినా వాటికి పోలీసుల నుంచి ముందస్తు అనుమతులు తప్పనిసరి తీసుకోవాలని పేర్కొన్నారు. నిబంధనలను అతిక్రమించి ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాజకీయ దుర్బుద్ధితో, అబద్ధాలతో, జంతువుల కొవ్వుతో కల్తీ జరిగిందని, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా సీఎం చంద్రబాబు అసత్య ప్రచారం చేశారని పేర్కొన్నారు. తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వరస్వామి విశిష్టతను కూడా అపవిత్రం చేశారని తెలిపారు. చంద్రబాబు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో శనివారం పూజల్లో పాల్గొనాలని వైసీపీ పిలుపునిస్తోందని జగన్ ట్వీట్ చేశారు. మొత్తంగా మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన క్షణం క్షణం ఏం జరుగుతుందా అన్నట్లు జనం చూస్తున్నారు.